విశాఖపట్నంలో కేంద్ర హోంశాఖ మంత్రిపై నిరసన. కేంద్ర హోంశాఖ మంత్రి పార్లమెంట్లో రాజ్యాంగ నిర్మాతల జ్ఞానానికి ప్రతిరూపంగా ఐక్యరాజ్య సమితిలో కొనియాడబడిన బాబాసాహెబ్ అంబేద్కర్ను హేళన చేస్తూ అమిత్ షా ఇప్పుడు అందరిలో అంబేద్కర్ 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 అనటం ఫ్యాషన్ అయిపోయింది, దీనికి బదులు దేవుణ్ణి స్మరించుకుంటే 7 జన్మల స్వర్గం లభిస్తుందని అన్నారు. మనువాదాన్ని విభిన్న మతాలు, సంస్కృతులు, సాంప్రదాయాలు గల దేశ పౌరులపై రుద్దే ప్రయత్నంపై యావత్ జాతి ప్రజలకు క్షమాపణ చెప్పాలని, అమిత్ షాను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని విశాఖ పారిశ్రామిక ప్రాంత మల్కాపురం షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం, దళిత బహుజన నేతలు డిమాండ్ చేశారు. విశాఖ మల్కాపురం అంబేద్కర్ సర్కిల్ వద్ద చేపట్టిన నిరసనలో అమిత్ షా రాజీనామా చేయాలి, హోంమంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని, అమిత్ షాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు doctor BR Ambedkar national SC ST federation రాష్ట్ర అధ్యక్షులు మాటూరు శ్రీనివాసరావు. స్థానిక నాయకులతో ముందుగా అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో షెడ్యూల్ కులాల సంక్షేమ సేవా సంఘం అధ్యక్ష కార్యదర్శులు రావాడ అప్పారావు, సంపత్, మధు, దేవాగాంధీ, గూడాల బాబురావు, డీజే ప్రసాద్, ఉల్లి రమణ, పియ్యల సిద్ధార్థ, బి సుబ్బారావు, కామగ నరసింహరావు తదితరులు పాల్గొన్నారు.
కుటుంబంతో ఎలాగైనా తట్టుకోలేకపోతున్నారు. 70 సంవత్సరాలైనా సరే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎదుగుదల చూసి తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రోజు రోజు ఎదుగుతున్నాడు. భారతదేశం కాదు, ప్రపంచం దేశంలో అన్ని దేశాల్లో కూడా విగ్రహాలు వెళ్తున్నాయి, ఆయన తన పాఠాలు వెళ్తున్నాయి. ఆయన విగ్రహాలు నెలకొల్పి చాలా మంది వాళ్ళ తాలూకా వాళ్ళ దండం పెడుతుంటే నువ్వు వచ్చి ఇంత చులకనగా మాట్లాడతావు అంబేద్కర్ని, నీకు సిగ్గుందా? కాబట్టి ఇమీడియట్ గా మేమందరం కూడా దళిత సంఘంతో డిమాండ్ చేసేది ఇమీడియట్ గా బర్తరఫ్ చేయాలి, ఆయన కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి, ఎస్సీ ఎస్టీ కేసు ఇమీడియట్ గా అట్రాసిటీ కేసు పెట్టాలి. అది అయినంత వరకు కూడా మేము నిద్రపోము. కాబట్టి ఈ మూడు డిమాండ్లు తప్పనిసరిగా చేయాలని చెప్పి మా దళిత సంఘాలతో డిమాండ్ చేస్తున్న. ఒకటి ఎస్సీ ఎస్టీ కేసు అట్రాసిటీ case పెట్టాలి, రెండు క్షమాపణ చెప్పాలి, రాజీనామా చేయాలి. జైల్లో పెట్టాలి.
అమిత్ షా ముర్దాబాద్, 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 ముర్దాబాద్. ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే, రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే, రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే,
చేయాలి వెంటనే అమిత్ షాను,
బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి
చేయాలి అమిత్ షాను వెంటనే, చేయాలి అమిత్ షాను వెంటనే.
జై భీమ్, జై భీమ్. అమర్ రహే బాబా సాహెబ్ అంబేద్కర్, అమర్.
अमर रहे बाबा साहेब अंबेडकर, अमर रहे बाबा साहेब अंबేడ్కర్.
బర్తరఫ్ చేయాలి అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. ఎస్సీ ఎస్టీ కేసు వెంటనే నమోదు చేయాలి వెంటనే. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వెంటనే నమోదు చేయాలి వెంటనే. అమిత్ షాపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి వెంటనే. అమిత్ షాపై ఎస్సీ ఎస్టీ
అంబేద్కర్ అంటున్నారు. అంబేద్కర్ నామం జపం చేసే బదులు దేవుడి పేరు జపం చేస్తే ఏడేడు లోకాలు స్వర్గలోకం లభిస్తుందని చెప్పుతూ, అలాగే పార్లమెంట్లో ఉన్నటువంటి మిగతా వాళ్ళందరూ నవ్వుతూ అంబేద్కర్ గారిని హేళన చేస్తూ మరి ఏదైతే ఈ చర్య ఉందో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికే జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి మద్రాస్ వరకు అన్ని
హిందూ సభలో ఆయన తీవ్రంగా అవమానించడం జరిగింది. అంబేద్కర్ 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 అని జపం చేసి ఆయన్ని <clears throat> చేస్తే మీకు 7 తరాలుగా మోక్షం కలుగుతుంది. ఏ దేవుణ్ణి సైనా మీరు వేడుకున్నట్లయితే, అదే జపం దేవుణ్ణి చేసినట్లయితే రాముడు కృష్ణుడు మీకు 7 తరాలు అవుతుంది. కానీ ఇది ప్రతి వాడికి ఫ్యాషన్ అయిపోయింది. అంబేద్కర్ అంబేద్కర్ ఫ్యాషన్ అంటే ఫ్యాషన్ నేర్పింది భారతదేశానికి అంబేద్కర్. ఒక సూటు బూటు వేసుకుని నేర్పింది అంబేద్కర్. గోచి పంచి కట్టుకుని కర్ర పట్టుకుని నేర్పింది గాంధీ. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ నేర్పిన సంస్కృతి ఫ్యాషన్ ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన సూట్ కానీ ఆయన కోటు కానీ ఎవరైనా చూసారంటే ఆ చక్కటి భారతదేశం గౌరవం దక్కుతుంది. అదే గోచి పట్టుకుని గాంధీని చూస్తే ప్రతి ఒక్కడు నవ్వుతాడు ఫారినర్ వస్తే భారతదేశంలో. కానీ ఈరోజు ఏ మీడియా కూడా ఈ తాలూకా అవమానం జరిగిన అవమానాన్ని ఎవరూ కూడా ఖండించట్లేదు. అది ఎవరు ఏ సినిమాది కానీ లేకపోతే తిరుపతి లడ్డు కోసం 10 సార్లు చెప్తారు, తిరుపతి లడ్డు పాడైపోయింది, తిరుపతిలో పురుగులు ఉన్నాయి, తిరుపతిలో ఇది అయింది. కానీ ఇంత బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానం జరిగితే మీరు ఏమైపోయారు? మీడియా అంతాను కళ్ళు మూసుకున్నారా? ఎవడో కూడా నోరు పుట్టలేదేమి? మీకు ఏమైపోయినారు? ఒక మేక చచ్చిపోతే, ఒక గొర్రె చచ్చిపోతే, ఎక్కడైనా ఒక ఏనుగు చచ్చిపోతే 10 సార్లు చూపిస్తారే. ఇంత అవమానం పార్లమెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ జరిగితే మీ మీడియా అంతా ఏం చేస్తుంది? కళ్ళు మూసుకున్నారా? మేము మాత్రం ఊరుకోం. మేము దళిత బిడ్డలం, బహుజనులం, మేము ఏదైనా సరే సాధించి తీరుతాం. ఆల్రెడీ మహమ్మద్ చప్రా గారు సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. తప్పనిసరిగా ఎస్సీ ఎస్టీ కేసు అది జరుగుతుంది. వాడు జైలుకి వెళ్ళడం ఖాయం. గుజరాత్ ప్రభుత్వం ఉన్నప్పుడు, హోంమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు జైలుకి వెళ్ళావు. మళ్ళీ ఇప్పుడు కేంద్ర హోంమంత్రిగా నువ్వు జైలుకి వెళ్తున్నావు, వెళ్తావు, వెళ్ళి తీరుతావు. కాకపోతే నువ్వు ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి చేసిన తప్పును ఒప్పుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ కాలు మీద పడేసి క్షమాపణ వేడు, లేదా రాజీనామా చేయి. నీకు సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎస్సీ ఎస్టీ కేసు డిమాండ్ పెట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ ఎస్టీ కేసు డిమాండ్ చేయాలి, బర్తరఫ్ చేయాలా. అలాగే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కూడా చొరవ తీసుకొని ఆ ఇమ్మీడియట్గా మంత్రి పదవిని తొలగించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం సోదరులారా. తప్పనిసరిగా ఇది అయ్యేంత వరకు వాడు జైలుకి వెళ్ళేంత వరకు నిద్రపోము. వాడు రాజీనామా చేయాలి, వాడిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి, వాడు క్షమాపణ చెప్పాలి. అంతవరకు కూడా దళితులు బహుజనులు ఎవరు ఊరుకోరని చెప్పి దళిత సంఘాల తరపున అలాగే ఎస్సీ ఎస్టీ ఫెడరేషన్ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
ఎంత జరిగినా సరే ఈ రోజు కూడా ఆయన స్పందన లేదు. ప్రధానమంత్రి కూడా అయ్యా ఎందుకు వచ్చింది, నువ్వు క్షమాపణ చెప్పు, నువ్వు ఏం తప్పు అని చెప్పి ప్రధానమంత్రి మోడీ కూడా చెప్పట్లేదు. అంబేద్కర్ జయంతి వర్ధంతి అయితే ఎందుకంటే పార్లమెంట్ ముందు దండలేసి నివాళులు అర్పించి కాళ్ళ దండం పెడతారు మీరు. కానీ ఈ రోజు ఇంత అవమానం చేయడం ఎంత కపట ప్రేమ ఏంటి? ఈ రోజు ఒక ఎంపీ, బీజేపీ ఎంపీలు సిగ్గుందా మీకు? బీజేపీ ఎంపీలు కానీ ఇంత అవమానం జరిగినా సరే ప్రధాన మేము ఇది ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేంత వరకు కూడా మేము ఊరుకోము. వాడు జైలుకి వెళ్ళేంత వరకు మేము ఊరుకోము. అదే మా టార్గెట్. వెంటనే రాజీనామా చేయాలి. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా చొరవ తీసుకోవాలి. ఎందుకంటే సిగ్గున లజ్జ లేని బీజేపీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు తక్షణమే రాజీనామా చేయాలి. అది మా డిమాండ్. రాజీనామా చేయాలి బీజేపీ ఎంపీలు, బీజేపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలి.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
బీజేపీ ఎంపీలు పార్లమెంట్ ముట్టడించండి.
ముట్టడించండి, ముట్టడించండి.
కాబట్టి మిత్రులారా, మీరందరూ కలిసి రాజీనామా, సిగ్గు లజ్జ మీకు ఏమైనా పౌరుషం ఉంటే, మీరు దళిత పుట్టున్నట్టే.